రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు సంచలనం కలిగిస్తున్నటువంటి విషయం, నెల్లూరులో గంజాయి ముఠ ఒక సిపిఎం నాయకుడిని గంజాయిని వ్యతిరేకించుకుంటూ ప్రజలను చైతన్యం చేస్తున్న సిపిఎం నాయకుడిని నడి రోడ్డు మీదనే విచ్చలవిడిగా చంపేయడం, వాళ్ళని అదుపులోకి తీసుకున్న పోలీసుల మీద వాళ్ళు దాడికి తెగబడడం, ఒక పోలీస్ తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలవ్వడం, మిగిలిన వాళ్ళు తప్పించుకోవడం, ఇది పెద్ద సెన్సేషనల్ న్యూస్ అయింది. ఈ మొత్తం వార్తలు కనిపిస్తున్నది గంజాయి డాన్ అని చెప్పి అరవ కామాక్షమ్మ అనంట, అరవ కామాక్షి అని కనిపిస్తున్న పేరు. సో ఈ రాష్ట్రంలో ఏ చెడు జరిగినా వైసీపీకి ముడిపెట్టేయడం ఒక సెక్షన్ ఆఫ్ పత్రికలు, టీవీ ఛానళ్లకు బాగా ఇష్టం కాబట్టి అరవ కామాక్షమ్మ వైసీపీ అని, వైసీపీ నాయకుల అండతో ఎదిగింది అని ఏదో కథనాలు రాసుకుంటూ వచ్చారు. ఎక్కడా లాజిక్ లేదు. వైసీపీ నాయకులకు ఎవరు ఎక్కడ మద్దతు ఇచ్చారు ఆమెకు అన్నది లేదు ఆ కథనాలలో. వైసీపీ నాయకుల అండదండలు ఈమెకుంటే వీళ్ళ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయింది, ఇప్పుడు ఇంకా ఎట్లా దందాలు చేస్తుంది, ఎట్లా ఇంతగానం విచ్చలు విడితనం, ఎట్లా వాళ్ళకి అడ్డుకున్న వాళ్ళను చంపేయగలుగుతున్నారు? వైకాపా పోయి పద్దెనిమిది నెలలు అయింది కదా, మరి వాళ్ళతో సంబంధం ఉన్న వాళ్ళు వీళ్ళు ఎందుకు ఈ విధంగా చేయగలుగుతారు? ఎక్కడే కూడా సంబంధం లేని కథనాలు, ఏదో గాలి కబుర్లాగా అనిపించింది. మరొక వైపు సాక్షి ఒక కథనం రాసుకుంటూ వచ్చింది, గంజాయి డాన్ టీడీపీ మహిళ అని. ఆ మహిళ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో ఉన్నటువంటి, టీడీపీ ఎమ్మెల్యే గారితో ఉన్నటువంటి ఫోటోలు ఆ మహిళనంట. ఆయనతో ఉన్నటువంటి ఫోటోలు, వీళ్ళ అనుచరులకు దండలు వేస్తున్న ఫోటోలు, ఇవన్నీ వేసుకుంటూ ఫోటోలతో సహా ప్రచురించుకొని వచ్చారు అధికార పార్టీకి సంబంధించిన మహిళ అని. నెల్లూరు రూరల్ అడ్డాగా నెలకు కోట్లలో అక్రమ వ్యాపారం, స్థానిక ప్రజాప్రతినిధికి యాభై లక్షల చొప్పున ముడుపులు అట. టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అండతో ఎదిగిన అరవ కామాక్షి, వీళ్ళు పేర్లే రాసేశారు డైరెక్ట్, టీడీపీ ఎమ్మెల్యే అండ అండతో ఎదిగారు అని. గతంలో జీవిత ఖైదీ శ్రీకాంత్ పెరోల్లోనూ ఎమ్మెల్యే పాత్ర. సిపిఎం నేత పెంచలయ్య హత్యలో నిందితులు టీడీపీ కార్యకర్తలే, ఎమ్మెల్యే అండ చూసుకొని వెంటాడి మరీ నడి రోడ్డు మీద హత్య అని. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న సిపిఎం నేత, నెల్లూరులో గంజాయి వ్యతిరేక ఉద్యమకారుడు పెంచలయ్య దారుణ హత్య వెనక టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముఖ్య అనుచరుల పాత్ర బయటపడిందట. గంజాయి బ్యాచ్ ఘాతుకంతో ఎమ్మెల్యే అరాచక శక్తులను పెంచి పోషిస్తున్నారన్న ఆరోపణలకు బలం చేకూరుతోంది. కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ప్రాంతవాసి పెంచలయ్య హత్య కేసులో టీడీపీకి చెందిన అరవ కామాక్షి, ఆమె తమ్ముడు జేమ్స్, వారి అనుచరులను పోలీసులు నిందితులుగా గుర్తించారట. ప్రధాన నిందితులకు అత్యంత సన్నిహితంగా ఉండే టీడీపీ చోటా నేత పాత్రపైన అనుమానం ఉండడంతో పోలీసులు విచారణ సాగిస్తున్నారు. గతంలోనూ ఇతడిపై అనేక ఆరోపణలు ఉన్నట్లు తెలుస్తోంది.
అరవ కామాక్షి, జేమ్స్ వీళ్ళిద్దరూ టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అండదండలతో నేర సామ్రాజ్యాన్ని విస్తరించారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయట. నెల్లూరులోని బోడిగాడి తోటకు చెందిన కామాక్షి అధికార పార్టీ ర్యాలీలు, సభలకు ప్రజలను తీసుకెళ్తూ ఆ పార్టీ నేతలకు దగ్గరయ్యారట. శ్రీధర్ రెడ్డి దన్నుతో గంజాయి విక్రేత స్థాయి నుంచి డాన్గా ఎదిగిందట. ఆమె అరాచకాలకు అడ్డే లేకుండా పోయిందట. నెలకు యాభై లక్షల వసూళ్లు ముట్ట చెబుతూ అక్రమ వ్యాపార సామ్రా సామ్రాజ్యాన్ని విస్తరించినట్లు ప్రచారం ఉందట. నెల్లూరు రూరల్ కల్లూరుపల్లిలో పాత వస్తువులు కొనుగోలు దుకాణం నిర్వహిస్తున్న ఆమె తన వద్దకు వచ్చే వారి ద్వారా గంజాయి అమ్మిస్తుందన్న ఆరోపణలున్నాయి. నేర చరిత్రలకు ఆశ్రయిస్తూ చోరీలకు పాల్పడే వారితో అసాంఘిక కార్యకలాపాలు చేయిస్తున్నట్లు తెలిసిందట. ఎవరైనా ప్రశ్నిస్తే బెదిరింపులకు దిగుతుందట. బ్యాచులను నడుపుతున్న పోలీసులు చర్యలు తీసుకోకపోవడం విమర్శలకు తావిస్తుందట. ఇప్పుడు పెంచలయ్య దారుణ హత్యతో కామాక్షి నేర ప్రవృత్తి వెల్లడైందట. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీలో ఉండగా ఆరోపణలు రావడంతో పార్టీ అధినేత వైఎస్ జగన్ ఆయన్ను పక్కన పెట్టారు. కానీ అలాంటి వ్యక్తిని చేరదీసి చంద్రబాబు టికెట్ ఇచ్చారనే విమర్శలు వస్తున్నాయి అని రాసుకుంటూ వచ్చారు.